మధు అయితే ఇంకా మహికి నేను నిన్ను ప్రేమిస్తున్నాను మ్యాడీ అని చెప్పనంగానే తనైతే ఇంకా షాక్ అవుతాడనమాట. ఏంటి మధు ఇలా మాట్లాడుతుంది అని చెప్పనని. ఇంకా నేను లేదు మధు, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పంగానే ఇంకా మహే మధు కళ్ళల్లో అయితే కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా తను ప్రేమిస్తున్నాను నేను అని చెప్పనంటే ఎవరు ఆ లక్కీ గర్ల్ మ్యాడీ అని చెప్పనంటే ఇంకా తన ఫోటో అయితే తీసి చూపిస్తాడు. తన్నే నేను ప్రేమించేది, నా చిన్ననాటి స్నేహితురాలు, నా చిన్నిని, తన కోసమే నేను ఈ ఇండియాకు వచ్చాను అని చెప్పని అనంగానే ఇంకా అప్పటిదాకా కన్నీళ్ళు పెట్టుకున్న మధు అయితే తన చిన్ననాటి స్నేహితురాలు చిన్ని అనంగానే ఇంకా షాక్ అనమాట. ఇంకా తన చిన్ననాటి స్నేహితురాలు అంటే తన ఫోటో నాకు చూపిస్తావా అంటే అప్పుడు ఇంకా తన ఫోన్లో ఉన్న చిన్ని ఫోటోని అయితే తీసుకొచ్చి చూపించిన తర్వాత అంటూ అయ్యో మ్యాడీ నేనే నీకు చిన్ననాటి స్నేహితురాలు అని చెప్పని మనసులో అనుకొని అంటే నువ్వు మహీవా అని చెప్పని అంటుంది. అవును నా చిన్నప్పటి పేరు నేను మహీన్ అని చెప్పి నా ఒరిజినల్ పేరు నీకు ఎలా తెలుసు అంటే ఆ చిన్ననాటి స్నేహితురాలు ఎవరో కాదు నేనే మ్యాడీ అని చెప్పనని ఇంకని తన తన ఫోన్లో ఉన్న మ్యాడీ ఫోటో అయితే చూపిస్తుంది. ఇంకా మహికి అలాగే మధుకైతే ఇంకా ఒకరికొకరు వాళ్ళిద్దరు ఒకరికొకరు తెలియకుండానే ఇద్దరం ప్రేమించుకున్నాము అన్నట్టుగా అయితే ఇద్దరు మ్యాడీని పట్టుకుని ఇంకా ఏడ్చేస్తే ఇంకా మా మ్యాడీ కూడా అయితే మధుని పట్టుకుని ఏడ్చేస్తాడు. ఇంక ఇదంతా అయితే లోహితకి కల అనమాట. అంటే చిన్ని మ్యా మ్యాడీ ఇద్దరు ఒకటైపోయారు అని చెప్పని కలగంటుంది. ఇంకా మధు అయితే మధు ఫోన్కి అయితే స్వప్న ఫోన్ చేసి ఏంటి మధు చెప్పావా లేదా మ్యాడీకి అని చెప్పని నేను అంటూ ఉంటే ఇంకా మా మహి మ్యాడీ అయితే ఏంటి మధు వచ్చి నువ్వు సైలెంట్గా కూర్చోను ఏదో చెప్పాలన్నావు కదంటే సరే చెప్తానని చెప్పని ఇంకా పైకి లేచి వెళ్ళేసరికి ఇంకా లోహిత అయితే ఇంకా బ్యారియర్ దగ్గర తన మీద జ్యూస్ పడేలా చెయ్యి, అప్పుడు తన వాష్రూమ్కి వెళ్తుంది, అప్పుడు ఇంకా మ్యాటర్ గురించి మర్చిపోతారని చెప్పనని పోతూ ఉంటే ఇంకా ఇంకా అక్కడి నుంచి అక్కడ వెళ్తూ ఉంటే ఇంకా తనైతే జ్యూస్ అయితే ఇంకా దాని డ్రెస్ మీద పోస్తాడు. నేను ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని చెప్పనైతే వెళ్తుంది. ఇంకా నాగవల్లి అయితే వరుణ్ పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా జ జరగాలి అని చెప్పని ఇంకా శ్రేయ కోరుకున్న విధంగానే దేవా అలాగే నాగవల్లి కూడా ఇద్దరు అయితే మాటిస్తారు. ఇంకా వరుణ్ పెళ్లిలోనే నీ పెళ్లి జరిగేటట్టు చూస్తాను, నేను మాటిస్తున్నాను కదా అని చెప్పని దేవా అయితే ఇంకా శ్రేయకి మాటిస్తాడు. ఇంకా నాగవల్లి కూడా అయితే ఇంకా అదే మాట ఇచ్చేటప్పటికి ఇంకా శ్రేయకైతే చాలా సంతోషం. ఎలా అయినా అత్తయ్య మామయ్య నాకు భావనిచ్చి పెళ్లి చేస్తారు అని చెప్పని అంటుంది. లోహిత అయితే వరుణ్ వచ్చి చెప్పాలన్న విషయం గురించి కాకుండా మధు మాడి ఏడా ఒకరికొకరు ప్రేమించుకున్నాము, ఒక చిన్ననాటి స్నేహితులు అని చెప్పేసుకుంటారని టెన్షన్ పడుతూ ఉంటుంది.